ఇప్పుడు నేను పాస్టర్ కాను సార్, నేను అంటా బ్రదర్ ప్రార్థన చేసి తినేచ్చు సార్, ప్రార్థన చేస్తే. కానీ జ్ఞానం, జ్ఞానం అక్కడ రాయబడి జ్ఞానం, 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 సమయోచితమైన జ్ఞానంతో నడిపించబడాలి. మనం జ్ఞానం కలిగిన వారు మన కాడ బలహీన మనసాక్షి కలిగిన వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎదుటే మనం తిన్నాం అనుకోండి. నేను నిన్న గుంటూరు మీటింగ్కి వెళ్ళా, ఒక చోటుకి వెళ్ళా, కొన్ని కొంచెం మందిరం కాసుకొని వస్తువులు రేట్స్ కనుక్కోవడం కొరకు వెళ్ళా, చిన్న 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 వస్తువులు. సరే ఇప్పుడు భవిష్యత్తు తీసుకుందాం లేదు. ఎవరో ప్రసాదం తీసుకొస్తే ఒక ఆమె పని కట్టుకొని మరి నా మీద ప్రేమ వెలగబోతుంది ఆ మనిషి. అయ్యా ఏమండి ఏమండి ఆగండి ఆగండి ఆగండి, ఎందుకమ్మా అంటే తీసుకోండి సార్ అంటుంటే ఆ ఓనర్ అంటే అమ్మా ఆయన తీసుకోలేరా ఆయనకి అన్నాడు. తీసుకోరా మీరు తీసుకోరా తీసుకోరా అని ఇటు అటు అవుతుంది. నేను నవ్వుతా చూస్తున్నా, ఆయన తీసుకోలే ఆయన పాస్టర్ గారు రా అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు అన్నారు, నేను కరువు కొట్టుండు అనుకో, లడ్డా ఏయ్ లోపలేద్దాం అదే ఉంటుంది, ఏందట ఏం బైబిల్లో ఉందిగా ప్రార్థన చేసి తింటే అంత పవిత్రం అయిపోద్దని, బైబిల్లో లేదా ఏంది, తినేద్దాం తినే, నువ్వు తింటావు లడ్డు కాడ ఆగిపోతావు నువ్వు. ఆడు నీ పక్కన ఉన్నోడు పోయి ఆడు కూర్చుంటాడు, ఏడా ఆ భోజన సామాగ్రి కాడ కూర్చుంటాడు. మా నాకని మొదలు పోయి ఆనే తిన్నాడు, పెద్ద లక్ష్యం కాదట, నేను డౌట్ అనుకున్నాను కానీ ఇబ్బంది లేదంటే అడ్డం పడి తింటాడు వాడు. ఇప్పుడు నేనే ఆడు కూర్చున్నాను అనుకో, పాస్టర్ గారు ఏంది అయ్యోరు ఏడు హే పొటేల్ ఏ సార్ కమ్మకు వాసన వస్తుంది, బండి ఆపే కూర్చుని రా కూర్చుని కూడా పాస్టర్ గారు తినకూడదు కదంటే ఎవడు చెప్పాడు రా తిందాం, ఈవిడు చూశాడు మళ్ళీ డైలాగు లోపల పోయింది, మళ్ళీ అపోతర పడితే అంతా కూడా భూబహిర్గతం అయిపోద్దిగా, మళ్ళీ వెళ్ళిపోతాం కదా సార్, ఎందుకు ఏమాడు ఏమాడదు అబ్బా ఏం వాక్యాలు పట్టామండి, నీ అరుగుదల పాడుగాను. బలహీనలు బలహీనపరిచే విధానాలు అంటే మనం కొంచెం లూజ్ ఇస్తే మిగతా మొత్తం క్లోజ్ అయిపోతున్నారు వాటికి. నువ్వు కొంచెం లూజ్ ఇస్తే వాళ్ళు క్లోజ్ అయిపోతున్నారు. కనుక బైబిల్ చెబుతుంది స్వాతంత్రం ఇతరులకు అభ్యంతరకరంగా ఉండకూడదు. అది క్రొత్త నిబంధనలో స్పష్టంగా సంఘానికి ఇవ్వబడిన చక్కని నియమం. కనుక విగ్రహార్పితమైన వాటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటిని మనం ముట్టకూడదు. బైబిల్లో నేను అంటాను, కొంతమంది అంటారు ఇదిగో మీరు పలహారం ఇస్తే మేము తింటున్నాం, చర్చిలో ఏదైనా ఇస్తే మేము తింటున్నాం, మీరు ఎందుకు తినరు, మా ఏంది మీరు అంటే మీ దేవుడే కానీ మా దేవుడు కాదా అని కొంతమంది మూల శంకలు మాట్లాడుతుంటారు. వాళ్ళకి మూల శంకలే పొడుతుంటుంది పురుగు పొద్దుమానం ఇక అంతే అని. నేను అంటాను నేను తృణీకరించట్లేదు. నేను ఒక నిష్టలో ఉన్నా. ఏమండి, ఇప్పుడు కొంతమంది వాళ్ళ మతాల ప్రకారం వాళ్ళు మాలలు వేసుకుంటున్నారు. మాలలు వేసుకున్న వాళ్ళు నిష్టగా ఉంటారు. ఎలా ఎట్టబడితే ఉంటారా? వాడైతే ఏకంగా ఆ దీక్షలో ఉండి బ్రాంతి షాపులో దూరాడు. ఆగమాగం తిరుగుతున్నాడు ఆడు, ఏదైనా దొరికితే వేసుకొని పోదాం అని. ఏ బుద్ధుందా లేదరే, అసలు అప్పాయిలు అసలు అప్రతిష్ట అవుతున్నారు దరిద్రులు. అసలు ఎవడు పడితే ఆడు వేసుకొని అసలు ఏడకొచ్చారు నువ్వు అంటే వాడు దొరుకుతాయా కొంచెం ఎత్తి తలగవుతున్నాడు వాడు. వాడికి అసలు టెన్షన్ అయిపోతుంది. ఇప్పుడు ఆ నియమం ఉందా లేదా? ఉందా లేదా చెప్పండి ఒక మాట. నియమం ఉంది. వాళ్ళు ఏది పడితే తినరు, వాళ్ళు ఏది పడితే తినరు, చెప్పులు వేసుకోరు, వాళ్ళు నిష్టగా ఒక వస్త్రం ధరించుకుంటారు, ఎడమగా ఉంటారు, ఏది పడితే అది తినరు, మాంసం తినరు. ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. మరి మాల వేసుకున్నాడు దగ్గరికి వెళ్ళి నేను మా ఇంట్లో మాంసం వండాను భక్తుడా వచ్చి తినంటే, భక్తులకు శుభవార్త, మేము దీక్షలో ఉన్నాం, ఈ 40 రోజులు వదిలిపెట్టేసాయి, తర్వాత వచ్చి మేట చూస్తా. ఇప్పుడు దీక్షను బయటకు వచ్చి మేట తెలుస్తా కనుక ఈ 40 రోజులు don't disturb me. మా నాన్న కూడా వేసుకుంటాడు, మా నాన్న కూడా వేసుకుంటాడు, మా వెంకటేశ్వరరావు గారు కూడా వేసుకుంటాడు, my daddy. ఆయన వేసుకునే మునుపు ఇక కోళ్ళు తెగుతాయి. అంటే మనిషి కదా, ఇక కావలసిన మొత్తం తినేస్తాడు. ఇక 2 రోజులు ఫుల్, ఇక మొత్తం అయిపోయిన తర్వాత ఇక తెల్లారితే మాల ధరన్నప్పుడు సైలెంట్ భక్త జనికం. వాడు ఎట్లా అంటే ఒక పట్టు ఉండమే, ఏ తినాలన్నా తినకూడదు. ఆ 21 రోజుల్లో 40 రోజుల్లో ఒక పట్టుకుని ఉండమే. తర్వాత ఇక మాల తీసి వత్త వత్త అని డైరెక్ట్ ప్రాంతీయ సభలో దూరుతున్నాడు ఒకడు. ఈ దరిద్ర పనులను చేస్తున్నారని వీళ్ళు ఒక నియమం పెట్టారు. అరే మాల తీసుకున్న తర్వాత డైరెక్ట్గా మళ్ళా గుడికి వచ్చి ఒక 2 రోజులు నిద్ర చేసి ఇంటికి వెళ్ళాలి, ఒక నియమం పెట్టారు. కనుక సచ్చినట్టుగా జాగ్రత్తగా పోతున్నారు ఆడికి, లేదండి మధ్యలోనే దేనికి మరి ఆలకాడికి వెళ్ళి మాంసం తిను ఇది తినంటే నేను దీక్షలో ఉన్నానంటాడు. నేనంటాను క్రైస్తవుడు కూడా దీక్షలో ఉన్నాడు. ఎలా చెప్పగలిగావు? బాప్తీసం తీసుకున్న వారు యేసు నామాన్ని ధరించుకున్నారు. ఆమేన్. ఇప్పుడు నేను దీక్షలో ఉన్నాను లేదా? నేను నిష్టలో ఉన్నట్టుగా కదా. కనుక నిష్టలో ఉన్నోడిని ఎలా నువ్వు డిస్టర్బ్ చేయవో, క్రైస్తవుడు కూడా నిష్టలో ఉన్నాడు కనుక డిస్టర్బ్ చేయొద్దు. That's matter. ఏముంది?
అభ్యంతరం ఏమీ లేదు, ఆటంకం ఏమీ లేదు. కానీ జ్ఞానం కలిగి నడవడం చాలా అవసరం. ఏదేమైనప్పటికీ ఈ క్రొత్త నిబంధన సంఘం, క్రైస్తవ్యం, భక్తి భావాజాలాల్లో జ్ఞానం కలిగి నడిపించబడడం చాలా ఆశీర్వాదం. అజ్ఞానంగా నడిచి భక్తిలో బలహీనపడి ఇతరులు కూడా అభ్యంతరపడి పోకడ మనలో ఉండరాదు. అది క్రొత్త నిబంధనలో చాలా స్పష్టంగా దేవుడు నియమించిన నిబంధన. కనుక ఆరోగ్యం ముఖ్యం కనుక కొన్ని ఆహార నియమాలు కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. వాటి వల్ల అనారోగ్య పరిస్థితుల తొలగించుకుంటే మంచిది. నేను ఒక పాస్టర్ గారు మాట్లాడుతున్నా, నేను చికెన్ మటన్ మొత్తం బ్రేక్ చేసి పడేసాను. ఎందుకంటే నాకు థైరాయిడ్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, తిన్న వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను. డాక్టర్ గారు చెప్తున్నారు కానీ నా వల్ల అయితే కావట్లేదు. కానీ నేను దేవునికి నిబంధన చేసుకున్నాను. ఎప్పుడైతే నేను నిబంధన చేసుకున్నానో నా మనసులో ఆ ఆలోచన దేవుడు తీసేశాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆమె అంటుంది, దేవుడు ఆ మనసు నాకు ఇచ్చేసాడు. ఒకప్పుడు తినకుండా ఉండలేకపోయాను, పెడితే ఒక మొక్క రెండు మొక్కలు వేసుకొని తినేదాన్ని. కానీ ఇప్పుడు అదేమి లేదు, మనసే లేదు దాని మీద. నిబంధన, నిబంధన జనులు మనం. ఎవరు మనం? నిబంధన జనులు, యేసునామాన్ని ధరించుకున్న వారు మనం. మనం కూడా దీక్షలు ఉన్నట్టే, నిష్టలు ఉన్నట్టే. క్రైస్తవుడు నిష్టలు ఉన్నట్టే. లిమిట్స్ ఉన్నాయి, కొన్ని హద్దులు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని విధానాలు ఉన్నాయి. వాటి ప్రకారం నడిపించబడితేనే ఈ లోకంలో దైవికంగా బ్రతకగలుగుతాం. ఇవి మన మేలు కొరకే దేవుడు పెట్టినవి, అంతేగాని ఆయన స్వార్థంతోనో ఆయన అయిష్టం బట్టో ఆదాము తప్పిపోయాడని కోపంతోనో పెట్టినవి కాదు. దేవుడు మన ప్రేమ కోరి, మన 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 ప్రయోజనం కోరి ఇవన్నీ పెట్టాడు. అలా మనం నడవడం ద్వారా ఆరోగ్యంగా ఉంటాం, ఆశీర్వాదకరంగా ఉంటాం, ప్రయోజనకరంగా ఉంటాం, దీవించబడతాం. ఆయన దీవెన మన జీవితంలో నిలబడుతుంది. ఆమేన్.